రాజధాని ప్రాంతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు అఖిలపక్ష సమావేశాన్ని పెట్టారు. ప్రధానంగా ఇందులో చర్చకు వచ్చిన అంశాలు ఏంటంటే, చంద్రబాబు నాయుడు భూ కుంభకోణం చేశాడని, ఇక్కడంతా గ్రాఫిక్స్ చూపించాడని, రైతులకు అన్యాయం చేశాడని చెప్పడం మీదే జరిగిందండి. దీనిపైన అసలు రాజధాని ప్రాంతంలో భూములు ఇచ్చినటువంటి రైతులుగా మీరేమంటారండి?
ఏమండి, భూములు నేను కూడా ఇచ్చాను 4 ఎకరాలు. మాకుండదు 4 ఎకరాలు. 4 ఎకరాలు పిల్లల పేరుని ఇచ్చేసాం. ఆయన బలవంతంగా లాక్కున్న ఏం లేదు, ఇక్కడ భూ కుంభకోణం జరిగింది కూడా ఏం లేదు. ఎవరు కొన్నారో అమ్ముకునే వాళ్ళు ఉంటే కొనేవాళ్ళు ఎవరైనా కొంటారు. పోతే రెండోది, బలవంతంగా లాక్కున్నాడని చెప్తున్నారు ఇందాక అఖిలపక్ష సమావేశంలో. అసలు బలవంతం అనే మాట 100కి 99 మంది చెప్తున్నారు లాక్కోలేదని. అందరూ ఎవరి ఇష్టతగానే ఇచ్చారు కానీ బలవంతంగా మాత్రం చంద్రబాబు నాయుడు గారు భూములు లాక్కోలే. పోలీసు వాళ్ళతో కబురు చేసే వల్ల తీసుకున్నారని అఖిలపక్ష సమావేశంలో మాట్లాడుతున్నారు. మరి అఖిలపక్ష సమావేశం కూడా వేసేది కూడా ఎవరికి తెలియదండి, వేరే పార్టీ వాళ్ళకి తెలియదు, ఎవరికి ఆహ్వానం పంపించలేదు. వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు విజయవాడలో పెట్టాడని వాళ్ళు రాత్రి రాత్రి అనుకొని ఉండవల్లి శ్రీదేవి గారు ఏదో మెప్పు పొందటానికి ఆమె పెట్టించింది తప్ప, ఇది ప్రజల కోసం, ఈ రాజధాని కోసం, ఇక్కడ ఈ గ్రామాలు బాగు చేద్దామని మాత్రం ఆమె పెట్టిలా, ఏదో పెట్టించింది, సరదాగా పెట్టింది, సరదాగా వచ్చారు. బుగ్గన గారు వచ్చారు, మరి వాళ్ళు వచ్చి మాట్లాడిపోయారు. వాళ్ళు మాట్లాడేది మరి మళ్ళీ శాస్త్రి గారు కూడా మాట్లాడుతున్నారు. మరి ఆయన రైతు కుటుంబంలోనే పుట్టాడు. మరి పోలీసులు ఎక్కడ లాక్కున్నారో, లాక్కుంటే మరి అది తీమనండి, బయటికి తీమనండి. ఆయన కుంభకోణం చేశాడు చంద్రబాబు నాయుడు గారు, తీమనండి. లేకపోతే లోకేష్ చేశాడు, తీమనండి. లేకపోతే కోడెల శివప్రసాద్ చేశాడు, తీమనండి. ఎవరు చేశారు అనేది 6 నెలల నుంచి మీరు ఒక్కడు కూడా బయటికి లాగలేకపోయారు. ఇదిగో లాగుతున్నాం, అదిగో లాగుతున్నాం, అదిగో అక్కడ లాగుతున్నాం, ఇక్కడ లాగుతున్నాం. లేదు అసైడ్ భూములు అంటున్నారు. అసైడ్ భూములకు ఏం చెప్పాడు? ఫస్టే చెప్పాడు. ఆయనేమి ఇతనంగా లాక్కోలేదే, ఇష్టం లేకుండా మీరు ఏమని చెప్పలేదే. 50 రోజుల్లో పూర్తి చేశాడు. 2 సంవత్సరాలు బుగ్గన గారు మాట్లాడుతున్నారు, 5 సంవత్సరాల నుంచి ఏం చేశాడు ఈయన డెవలప్ చేయకుండా అని అంటున్నాడు. 5 సంవత్సరాలు పట్టిందా? రమ్మనమనండి, ఎవరో లెక్క చెప్పమనండి. రైతుగా నేను చెప్తాను, ఎలగపూడి రైతుగా ఆయన వచ్చి మాట్లాడమనండి, ఎదరికి వచ్చి మాట్లాడమనండి. మీ పార్టీ వాళ్ళు మీ వరకు మీరు పెట్టుకొని అది అఖిలపక్ష సమావేశం అంటే అట్ట సరిపోయింది. విలేకరులు వింటారు, అది అఖిలపక్ష సమావేశమే కాదు. అది ఎవరు అక్కడికి వచ్చింది రైతులు కూడా కాదు. రైతులు నేను చూసా టీవీలో, రైతులు అనేవాళ్ళు 4-5 కనపడుతున్నారు. అంత తప్పితే మినహా రైతులు అనేవాళ్ళు ఎవరు కనపడలేదు. అసైడ్ భూములు వాళ్ళు కనపడుతున్నారు. మాకు అన్యాయం జరిగింది, మాకు అన్యాయం జరిగింది అంటున్నారు తప్ప ఇదిగో ఈ అన్యాయం జరిగిందని చెప్పమనండి. ఇప్పుడు ఆయన పేపర్లు తిరిగేశాడు. భూ సంస్కరణ చట్టం యూపీఏ గవర్నమెంటు మన్మోహన్ సింగ్ దాంట్లో రాహుల్ గాంధీ గారు పెడితే అప్పుడు భూ సంస్కరణ చట్టం పెట్టాడే తప్ప 2012లో పెట్టారు. అది 13లో బిల్లు పాస్ అయింది. దానికి ఇందాక ఏం చెబుతున్నారు, వాజ్పేయి గారు చట్టం పెట్టారు. ఏం పెట్టాడు వాజ్పేయి గారు? భూ సంస్కరణ చట్టం పెట్టాడు వాజ్పేయి గారు? ఎవరు నోటికి వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుకోవడం కాదు, 10 మందికి బాగుండాలి. అంతేగాని శాసగిరావు గారు మాట్లాడితేనో, లేకపోతే బుగ్గన గారు మాట్లాడితేనో, లేకపోతే బొత్స సత్యనారాయణ మాట్లాడితేనో, లేకపోతే ఉండవల్లి శ్రీదేవి గారు మాట్లాడితే, ఉండవల్లి శ్రీదేవి గారు ఆడింది మొన్నటిదాకా అమెరికాలో ఉంది. నాకేం తెలుసు ఇక్కడ బాధలో, ఇక్కడ బాధలో నాకేం తెలుసు. ఇప్పుడు 100 ఎకరం రైతు ఉన్నాడు, ఆయన ఇచ్చుకున్నాడు. ఆయన పిల్లలు పెళ్లి చేయాలంటే అప్పుడే చేస్తాడు. నాకు 25 సెంటు ఉంది, మరి 25 సెంటు ఉన్న రైతులు కూడా ఉన్నారు. మరి వాళ్ళు అమ్ముకొని పిల్లలు పెళ్లి చేయాలా? ఏంటి పరిస్థితి?
మొన్న కౌళ్ళు కూడా 4 నెలల తర్వాత ఇచ్చారు. ఏమనంటేనేమో పోలీస్ స్టేషన్లో పదండి అని అరెస్ట్ చేయటం. ఆ ఎర్రబాలి పమ్మని తీసుకెళ్ళి నా కంచికచర్ల పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి ఆడ తీసిపోయారు ఆడ మనిషిని. అంతకంటే దారుణం ఉందండి. చేస్తే చేయమనండి రాజధాని, లేదంటే అఖిలపక్ష సమావేశాలు పెట్టుకుంటే వెళ్ళమనండి 29 గ్రామాలకి, లేదా మంగళగిరిలో పెట్టమనండి ఈసారి, ఒకసారి తాడేపల్లిలో పెట్టమనండి. ఏముంది, ఎమ్మెల్యేలకు కూడా పని ఏం లేదు. వాస్తవం చెబుతాను నేను, చేతి సరిపోని పని లేదు. ఏం చేద్దాం, డెవలప్మెంట్ ఏం చేద్దామని ఆలోచించి ఎమ్మెల్యే లేడు. మా అక్కడ అసెంబ్లీలో పెట్టినా కానీ ఒక్క ఎమ్మెల్యే కూడా ప్రజల కోసం డెవలప్మెంట్ కోసం మాట్లాడే ఎమ్మెల్యే అంటూ లేడు. వాళ్ళ సొంత విషయాలు, మరి వాళ్ళ వ్యాపార విషయాలు, లేదంటే ఇక వాదోపవాదాలు తప్పితే. ఇప్పుడు మన ఆయన స్పీకర్ కూడా మాట్లాడుతున్నాడు, అడ్డగోలుగా మాట్లాడుతున్నాడు. ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే రమ్మను మనం, ఇదిగా రమ్మను మనం, కారులో ఒకటి సింగల్ గారు వచ్చి మాట్లాడదాం, ఇలా ఆయన చేసేదేదో చెప్పమను మనం. ఒక స్పీకర్ ఆయన ప్రజాప్రతినిధి, ఒక సభకి అది అధ్యక్షుడు, ఆయన ఏం మాట్లాడారు? బూతులు మాట్లాడుతున్నాడు. ఏమంటే ప్రజాప్రతినిధులే బూతులు మాట్లాడితే సామాన్య మనం నాలాంటి వాడు ఎన్ని బూతులు మాట్లాడాలా? తెలుసుకొని మాట్లాడాలా. ఏది ఒక మాట మాట్లాడేటప్పుడు అది 10 రోజులకైనా ఎటు తిరిగి వచ్చింది దాని. ఇలా భూములు అమ్ముతా ఉంటున్నారు, అమ్మమనండి. రేపు కావాలన్నప్పుడు ఆడ నుంచి వచ్చింది. అయాల భూమి ఉండబట్టే ఎన్టీ రామారావు గారు గబగబా గుడిసెలను లేపి అక్కడ పెద్ద బస్ స్టాండ్ 12 నెహ్రూ బస్ స్టాండ్ కట్టాడు. మరి గుంటూరులో అంతే కట్టాడు. మరి ఆ స్థలాల్లో అయితే ఏం కట్టేవాడు? అమ్ముకోమనండి, ఎక్కడెక్కడ అమ్మమనండి. భావితరాలు ఏమైపోయారు ఆయనకు అనవసరం. ఇవాళ కొబ్బరికాయలు కొట్టి పలారం పెడుతున్నాడు మరమరాలు కలిపి. ఈ జనం కూడా అదే కోరుకుంటున్నారు. 1000 రూపాయలు ఇస్తే ఓటేస్తున్నారు ఈ జనం కూడా. మరి దాన్ని చేయదగిన కొడాలని ఒక మాట, బుగ్గన ఒక మాట, మరి అనిల్ కుమార్ యాదవ్ ఒక మాట, ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేయమని 5 సంవత్సరాలు కళ్ళు మూసుకొని కూర్చుంటాం. కాబట్టి మేము కూడా ఎక్కువగా మాట్లాడలేము, మాట్లాడకూడదు కూడా. మమ్మల్ని కూడా లోపలేపిస్తాడేమో రేపు నుంచి. వరుస పెట్టి ఆడ మనిషినే లోపలేసినప్పుడు ఇక్కడ నుంచి ఆ 70 కిలోమీటర్లు తీసుకుపోయి అరెస్ట్ చేశారంటే ఒక ఆడ మనిషిని ఏ కొడాలి నాని గారు తిడితే ఆ అమ్మాయి తిట్టకూడదా? ఏమి తెలియదు అమ్మాయి, అమ్మాయి గృహిణి, తెలుగుదేశం మీద అభిమానం ఉండి అమ్మాయి అన్న ఒక మాట అంటే తీసుకెళ్ళటం వెనక ఎంతమందిని అరెస్ట్ చేస్తారు? ఈ జైలు సరిపోతాయా? తిట్టిన వాళ్ళందరూ అరెస్ట్ చేస్తే జైలు సరిపోతాయా? దేవుణ్ణి కూడా తిడుతున్నారు. దేవుడు తిట్టిన వాళ్ళ దేవుడు చంపేస్తాడా? కొన్నాళ్ళు చూస్తాడు. మీరు అట్నే చూడండి, మంచి పనులు చేయండి. నేను మొన్న రాజధాని పనులు ప్రారంభించండి అనగానే ఓహో బేష్ రాజశేఖర రెడ్డి గారి పేరు నిలబెట్టాడు అనుకున్నా నేను. మళ్ళీ ఈ 2 రోజులు చూస్తే ఇప్పుడు అసలు ఎందుకు పెట్టాలి ఇప్పుడు వాళ్ళ అంత అవసరం ఏంటి? ఎవరు వచ్చారు? ఏ పార్టీ వాళ్ళు వచ్చారు? ఏ పార్టీ వాళ్ళతో మాట్లాడారు మీరు? ఎవరితో కమిట్మెంట్ అయ్యి మీరు మాట్లాడారు అక్కడ? మీ వరకు మీరు పెట్టుకొని ఏళ్ళు వేసుకొని కేకలు వేసుకొని ఉండవల్లి శ్రీదేవి గారు ఏం చెప్పింది? పనులు చేస్తానందా? శ్రావణ్ కుమార్ నిలువును ముంచాడు ఇక్కడ రైతుల్ని. శ్రావణ్ కుమార్కి ఏమైనా తెలుసా? శ్రావణ్ కుమార్కి ఏమైనా తెలుసా? తెలియదు. వీళ్ళకి నాకు తెలుసు, శ్రావణ్ కుమార్కి ఏం తెలుసు పాపం? ఏం ముంచాడు చంద్రబాబు నాయుడు అయినా రైతుల్ని ఏం ముంచాడు? ఇచ్చాడు, అడిగిన కాడికి ఇచ్చాడు.
తొందరపడి ఏం అడగలేదు రైతులు కూడా. 3 నెలలు ఆలోచించి రైతులు చెప్పారు చంద్రబాబు నాయుడు గారికి, ఇదిగో ఇట్టా ఇట్టా అని. తర్వాత ఆలోచించారు, భూములు ఇచ్చారు. కానీ రైతు ఏ రైతు ఒక రైతును తీసుకొచ్చి నిరూపించమని నడి బాదాట్టు నిలబెట్టి ఏమైనా ఇష్టం వచ్చి ఇచ్చావా, ఇష్టం లేకుండా ఇచ్చావా, చంద్రబాబు నాయుడు బలవంతంగా తీసుకున్నాడా అని వాళ్ళు ఇష్టం వచ్చిన రైతులు నిలబెట్టి అడగమానండి. వాళ్ళే ఇంకా ఏడాడ ఉన్నాయా, ఇంకా ఏడున్నాయా, వాళ్ళ మాన్యాలు ఏడున్నాయా, ఆ పెద్ద ఎట్లో ఉన్నాయా, చిన్న ఎట్లో ఉన్నాయా కలుపుకుందామని ఆలోచన తప్పితే వాళ్ళకి స్వచ్ఛందంగా ప్రజల కోసం మాట్లాడేవాళ్ళు కూడా రమ్మనమానండి. ప్రజల కోసం ప్రజా శ్రేయస్సు కోరి ఎవరు మాట్లాడేది ఎక్కడుంటే అక్కడ అమ్ముకోమానండి, ఎక్కడుంటే అక్కడ కలుపుకోమానండి వాళ్ళని. ఆ ఈనాళ్ళు ఉన్నారు ఇలా, ఈనాళ్ళు ఉంటే వాళ్ళు ఎవరు ఏం కొట్టలేదు చంద్రబాబు నాయుడు ఏమైనా బలవంతంగా లాక్కున్నాడా, లేకపోతే వాళ్ళు ఇళ్ళకి పంపించాడు, ఆ తహసీల్దార్ని పంపించాడు, కలెక్టర్ గారిని పంపించాడు, అందరూ పంపించాడు. నీకు ఇష్టమైతే ఇయ్యి, కష్టమైతే మానుకో. ముందుగా రాహుల్ గాంధీ గారు పెట్టిన చట్టం ఒకటి ఉందిగా, భూ సంస్కరణ చట్టం, 1/3 ఇస్తాడు, 3 ఇచ్చి తీసుకుంటాడు ఆయన కావాలంటే చివరిలో. దానికి ఎవరేం చెప్పలేరండి. వాళ్ళు కేవలం చంద్రబాబు నాయుడు విజయవాడలో పెట్టారని వాళ్ళు తుళ్ళూరులో పెట్టారు. కావాలంటే మీరు వాల్ పోస్టులు కూడా చూడండి, ఎక్కడ అఖిలపక్ష సమావేశం అనేది కూడా ఆ పోస్టులో లేదు, అసలు స్థానం లేదు, ఎక్కడ అనేది కూడా వాల్ పోస్టులో లేదు.
సరే, ఇప్పుడు అసైన్డ్ భూములు రైతులకు అన్యాయం చేశాడు చంద్రబాబు అని చెప్పి మాట్లాడుతున్నారు. మరి ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు అఖిలపక్ష సమావేశం పెట్టినప్పుడు అదే అసైన్డ్ రైతులకి న్యాయం చేస్తామనే మాట చెప్పారండి.
ఇప్పుడు ఆయన న్యాయం చేసి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు నిలువును ముంచాడు అసైట్ భూముల్ని, ఈయన న్యాయం చేయమనండి, రాజధాని డెవలప్ చేస్తా అసైట్ భూముల వాళ్ళకి ఇంకా ఎక్కువ ఇవ్వమనండి, మాకు సంతోషమే. మేము ఎవరు ఇక్కడ కాంగ్రెస్ తరఫున కానీ తెలుగుదేశం తరఫున కానీ ఎవరు ఎదురొచ్చి నువ్వు ఎందుకు చేస్తున్నావు ఈ పని అని ఎవరు అడగరు జగన్మోహన్ రెడ్డి గారిని. ఇవాళ ఏం చేస్తున్నాడు? ఇసుకాపితే ఏమైనా చేసామా అడిగారు ఎవరన్నా? ఏదో పొద్దుపాని మాటలు మాట్లాడతాం మేము కూడా టీవీల ముంగల. ఎవరు నిన్ను వచ్చి అడిగింది ఎవరు? రాజధాని రైతులు ఎవరన్నా అసైడ్ భూములకు ఇవ్వద్దని చెప్పారా? ఇవ్వండి, 1400 గజం కాబట్టి 1650 గజాలు ఏంటి మాకు కూడా ఇండియాలా, మేము కూడా తీసుకుంటాం, డెవలప్ చేస్తే మంచిదేగా. జగన్మోహన్ రెడ్డి గారు అబ్బో మంచి పని చేశాడు చంద్రబాబు నాయుడు గారు. మరి చంద్రబాబు నాయుడు మర్చిపోతారు ఈ జనం. చంద్రబాబు నాయుడు గుర్తులో పెట్టుకోరు. అసలు నీకు తెలుసో లేదో, నువ్వు ఎక్కడికైనా అన్ని నువ్వు ఎప్పుడైతే ప్రమాణ స్వీకారం చేశావో అన్ని యథాతథం అన్నడితే అసలు చంద్రబాబు నాయుడు ఈ పార్టీ మర్చిపోయేవాళ్ళు, ఇదే ప్రజలు మర్చిపోయేవాళ్ళు. నీ పేరే కలకల మోగుతూ ఉండేది, నువ్వు చేయలేకపోయావు. అసమర్థ పరిపాలన చేశావు నువ్వు ఆంధ్ర రాష్ట్రంలో. ఇసుక ఆపి, మరి నువ్వు కౌళ్ళు ఆపి, ఒక సామాజిక వర్గం బొత్స సత్యనారాయణతో మాట్లాడించావు నువ్వు. నువ్వు ఇంతవరకు మొన్న తప్పితే నువ్వు ఎప్పుడైనా రాజధాని గురించి ఒక మాట పొన్నెత్తి మాట్లాడావా? మాట్లాడలా. ప్రజా పరిపాలన అంటే ప్రజల కోసం పాటుపడాలి తప్ప మీరు అసెంబ్లీలో కూర్చొని బుగ్గన్న నన్ను అన్నాడు, నేను చంద్రబాబు నాయుడు అంటాను, ఇయ్యా ఇందుకా మీకు ఓట్లేసింది ప్రజలు, ఇందుకా మీరు అసెంబ్లీలో కూర్చొని మాట్లాడేది. స్వచ్ఛందంగా మీరు ప్రజాప్రతినిధులు, ప్రజల కోసం మాట్లాడండి, ప్రజల కోసం ఏదైనా చెయ్యండి, అది గొప్పతనం మీరు. అంతే తప్ప మీరు ప్రజలతో గెలిచి మీరు పోయి మీ సొంత వ్యాపారాలు, ఆయనేమో ఆ బొత్స సత్యనారాయణ గారు అక్కడ ఒక 1,00,000 ఎకరం ఇస్తానన్నా అంట, ఒక్క ఎకరం తీసుకురామని మన ఆయన్ని, ఆయన ఏందో చూద్దాం, ఆయన ఏందో చూద్దాం. రాజశేఖర రెడ్డి గారి కాళ్ళు పట్టుకుంటే ఆయన మంత్రి పదవి వచ్చింది 2004లో. ఒక ఎకరం తీసుకోమని ఆ ఊళ్ళో ఆయన చూద్దాం, విజయనగరం జిల్లాలో ఎక్కడైనా సరే ఊరికి ఇక్కడ జనం ఉండారు, బెదిరిద్దామంటే సరిపోయింది అనుకున్నాడు ఆయన. ఆయన ఇష్టం అనుకున్నాడు ఆయన. ఆయన జనం ఓట్లు అయితేనే గెలిచారు. గెలిచి ప్రజల్లో పోయి వాళ్ళ ఇష్టం వచ్చిన బూతులు తిడతారా? బూతులా బూతులా అంటే మాట్లాడేది ప్రజాప్రతినిధులు మాట్లాడేది బూతులా? సవ్యంగా మాట్లాడుకోవాలి, ప్రజల గురించి ఆలోచించాలి. ఎక్కడ ఏ పని చేస్తే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటే అక్కడ నాగార్జున సాగర్ కట్టారు. ఎందుకు కట్టారు? నాగార్జున సాగర్ కడితే కొంత ఆయకట్టు మొత్తం పండిద్ది, ప్రజలు బతుకుతారని కట్టారు. పిల్ల కాలువలు ఇలా ఎలకమల్ల కొండవీటి కాలువ అవి మాట్లాడాల ఆ రోజు. చేయమనండి, పనులు చేసి డెవలప్ చేయమనండి, ఆయన్ని మెచ్చుకుంటారు. అంతేగాని ఈ దొంగ మాట, ఈ రైతుల్లోనే దొంగలు ఉన్నారండి, మా రైతుల్లోనే దొంగలు ఉన్నారు. రమ్మనమనండి ఎవరు ఆ రైతులు, ఆ రైతు వాళ్ళు వాళ్ళు మాట్లాడుకోవడం కాదు, పబ్లిక్లో పెట్టమనండి. పబ్లిక్లో మీటింగ్ పెట్టి ఇదిగో ఈ రైతుకి ఇది జరిగింది అన్యాయం అని అడగమనండి. చంద్రబాబు నాయుడు నిలేద్దాం ఆ రోజే. నిలయంటే ఇవాళ పట్టుకోండి, చంద్రబాబు నాయుడు భూకుంభకోణం జరిగినా పట్టుకోండి, లేకపోతే ఆ డబ్బు లేదా 36 కోట్లు కాజేశాడని చెబుతున్నాడుగా బుగ్గన నీళ్లు అడ్డు కూడా పట్టుకొని లోపలేమనండి. చిదంబరాన్ని ఎత్తే ఏం చేశారండి? మేము ఒప్పుకున్నాం, దొంగ దొరికాడు కాబట్టి ఒప్పుకున్నాం. స్వచ్ఛందంగా బయటకు వస్తే కోర్టులో వచ్చి బయటకు వచ్చినా ఆనాడు అనుకుంటారు జనం. ఇవాళ నువ్వు మనం ఎన్ని దొంగతనాలు చేసాం, అందరూ దొంగతనం చేసాడు సరిపోయిందా? ఇప్పుడు నేను దొంగతనం చేస్తాడా? వీళ్ళందరూ కూడా దొంగలు అనుకుంటే సరిపోయిందా? చేసింది నేను, వాళ్ళందరినీ అంటే ఎట్ట కుదిరిద్ది? అది నువ్వు నీ పోలీసులు బలగం మంది మార్బలం ఉంది కాబట్టి మిమ్మల్ని ఎవరు ఏమనలేరు, ఏం చేయలేరు. ఈ 4 సంవత్సరాలు మీ ఇష్టం వచ్చినట్టు కానివ్వండి. అది.